ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ నెల ప్రారంభంలో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ పని ప్రారంభించినా అది వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పని, కూలి పని, ఏదైనప్పటికీ కూడా ప్రారంభించే ప్రతి వ్యక్తి ఈ పనిలో నాకు సమృద్ధి కలగాలి, ఈ పనిలో నాకు ఆశీర్వాదం రావాలని కోరుకుంటాడు. కానీ నాకు లేమి రావాలి, దరిద్రత అనుభవించాలని ఎవరు కూడా కోరుకోరు. దేవుని వాక్యం చెప్తుంది 2 కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 6వ వచనంలో, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అనే మాట మనం ఇక్కడ చదువుతాం. మనము చేసే ప్రతి పనిలో సమృద్ధి ఉండాలని కోరుకుంటాం. దేవుడు కూడా తనను నమ్మిన బిడ్డలు దీవించబడిన స్థితిలోనే ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎవరు కూడా దారిద్రపు గొట్టు స్థితిలో ఉండాలని ప్రభు ఎప్పుడూ కోరుకోడు. మనలను తలగానే నియమించాలని కోరుకుంటా ఉన్నాడు. అయితే దానికి కొన్ని పనులు మనం చేయవలసిన వారిగా ఉన్నాం ప్రియులారా. అవేంటి అంటే, మొట్టమొదటిగా మనము ప్రారంభించే పని ఏదైతే ఉందో ఆ పని విషయంలో మనకు ఒక ఉద్దేశం, ఒక మంచి సదుద్దేశం ఉండాలి. నేను ఈ పనిని ప్రారంభిస్తా ఉన్నాను, ఈ పని ద్వారా నా కుటుంబం నేను మాత్రమే పోషించబడటం కాదు, నా ద్వారా కనీసం కొన్ని కుటుంబాలైనా కొంతమంది వ్యక్తులైనా పోషించబడాలి, వారు కూడా దీవించబడాలి. అంటే నేను మాత్రమే ఆశీర్వదించబడటం కాదు, ఆశీర్వాద కారణంగా ఉండాలి అనే సదుద్దేశం మనకు ఉండాలి. యోసేపును గురించి మనం చూస్తాం. ఒకనాడు యోసేపు బానిసగా ఐగుప్తు దేశానికి అమ్మపడ్డాడు. తరువాతి కాలంలో ఒక మంచి ఉద్దేశంతో, దేశానికి మేలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో పనిని ప్రారంభించి అనేకులు పోషించబడేదానికి ఉపయోగకరంగా ఆ దేశానికి అన్నదాతగా మారాడు. ఇది దేవుని బిడ్డల లక్షణం. ఈరోజు మీరు ఈ నెల మొదటి రోజున ఏ పని ప్రారంభిస్తున్నప్పటికీ కూడా ఈ మంచి ఉద్దేశంతో ప్రారంభించండి. నా దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని దీవించబోతా ఉన్నాడు. మీరు పొలం పంట వేస్తున్నారా? అయితే ఆ పొలం దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నేను నా కుటుంబం మాత్రమే పోషించబడటం కాదు, నా ద్వారా అనేక కుటుంబాలు పోషించబడాలని ఒక మంచి తీర్మానంతో, ఒక మంచి ఉద్దేశంతో పనిని ప్రారంభించండి. రెండవదిగా, మీరు ఏ పనినైతే ప్రారంభిస్తున్నారో ఆ పనిని ప్రారంభించే ముందు ఒక మంచి తీర్మానం కూడా మీకు ఉండాలి. అదేంటంటే, ఈ పని ద్వారా వచ్చే ఆ ధనం కావచ్చు, పంట కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దానిలో నుండి ఖచ్చితంగా దేవునికి చెందవలసింది దేవునికి ఇచ్చేట్లుగా ఒక మంచి తీర్మానం చేసుకోండి. సాధారణంగా మనుషులుగా మనకు వచ్చే ఆలోచన ఎలా ఉంటుందంటే, మన పరిస్థితులు దేవునికి తెలుసు కదా అన్నట్లుగా దేవునిది కూడా మనం తీసుకునేట్లుగా ఒక చెడ్డ ఆలోచన సాతాను మనకు తీసుకొని వస్తాడు. ఈ ఆలోచన మనకు రాకూడదు. నీకొచ్చే ప్రతి 10 రూపాయల్లోంచి దేవునికి ఇవ్వవలసింది దేవునికి ఇచ్చేట్లు ఒక మంచి తీర్మానం చేసుకో. అదే పౌలు భక్తుడు చెప్తాడు, కొంచెముగా విత్తువాడికి కొంచెముగానే కలిగిద్ది, సమృద్ధిగా విత్తేవానికి సమృద్ధి అయిన ఆశీర్వాదం కలిగిద్ది. ఇంతకాలం దేవునిది దేవునికి ఇవ్వకుండా నువ్వే వాడుకున్నావేమో. ఈ నెల ప్రారంభం నుంచి ఒక తీర్మానం చేసుకో. ఈ నెల మొదటి నుంచి నాకొచ్చే ప్రతి 10 రూపాయల్లోంచి నా దేవునిది దేవునికి ఇస్తాను అని ఒక మంచి తీర్మానం చేసుకుంటే దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు ఈ నెలంతా. మూడవ మాట చెప్తా ఉన్నాను. మరొక విషయం ఏంటంటే, కీర్తనల గ్రంథం 126వ కీర్తన 5వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, కన్నీళ్లతో విత్తువాడు ఆనంద గానాలు చేస్తూ పనులు పనులు కోసుకొని వస్తాడు అని. అంటే ఎవరికి సమృద్ధి కలిగిద్ది అంటే తాము చేసే పనిని ఆ ప్రారంభించేప్పుడు ఎవరైతే కన్నీళ్లతో, ప్రభువా నువ్వు తప్పితే నాకు దిక్కు లేదయ్యా, నువ్వు తప్పితే నాకు మరి వేరే మార్గం లేదు, నేను తినాలన్నా నా ద్వారా 10 మందికి ఆహారం పెట్టాలన్నా నీ పని కొరకు నేను ఇవ్వాలన్నా కూడా నువ్వే నాకు సహాయం చేయాలయ్యా అని నువ్వు చేసే పనిలో కన్నీళ్ళు ఉండేట్లుగా, అది పొలం పంట కావచ్చు, చేసే ఉద్యోగం కావచ్చు, కన్నీళ్లతో పనిని ప్రారంభించండి. ప్రియులారా, కన్నీటికి చాలా విలువ ఉంది బైబిల్ గ్రంథంలో. దేవుడు ఒక ఉన్నతమైన అంతస్తునిచ్చాడు కన్నీటి ప్రార్థన చేసేవారికి. కాబట్టి ఈ నెల మొదటి రోజున దేవుడు మీతో మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, కన్నీళ్లతో మీ పనిని ప్రారంభించండి. ఈ నెలంతా కూడా నా దేవుడు సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించబోతా ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.